ఓం నిఖిల గురవే నమః. గురుపాద పద్మములకు నమస్కరిస్తూ HYNDAVAM ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఎవరైనా కొత్తగా చూసేవారు ఖచ్చితంగా HYNDAVAM ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఎన్నో విషయాలను HYNDAVAM channel ద్వారా కొత్త కొత్త విషయాలను, ఆధ్యాత్మికమైన విషయాలను, మనము మనకు జరిగే భూత పేత పిశాచాల నుండి బయటపడడానికి కానీ, మన ఇంట్లో జరుగుతున్న ఇబ్బందులకు కానీ, మనకు డబ్బు పరంగా ఇబ్బందులకు కానీ అన్నీ మా గురుదేవులైన నిఖిలేశ్వర్ మహారాజు గారి అనుకరణతో మనము ప్రతి ఒక్క విషయము అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మనకు ఎన్నో సంస్థాగతంగా ఎన్నో ఇబ్బందులు జరుగుతూనే ఉంటాయి. మనకు ఎంతో మంది ద్వారా మనకు ఆర్థికంగా కానీ, మనకు సామాజికంగా కానీ, మనకు మన మీద ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. మనను ఇబ్బందులు పెట్టడానికి ఏదో విధంగా మనకు ఏ విధంగా దేవుళ్ళు ఉన్నారో దుష్ట ప్రయోగాలు కూడా ఆ విధంగానే ఉంటాయి. దుష్ట ప్రయోగాల ప్రయోగాలకు బాధపడిన వారు పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు. సినిమా యాక్టర్ల లాంటి వారు, పెద్ద పెద్ద సుమన్ లాంటి వారికే తప్పలేదు. అతనే చెప్పిండు అతని మాటల్లో. అంటే ఎంతోమందికి ఈ విధంగా ఈ దుష్ట ప్రయోగాలతోటి ఇబ్బందులతో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఏ విధంగా ఈ ఇది చేయబుద్ధి అవుతుంది అనేది అర్థం కాదు. కానీ మనము మనము సిద్ధి పొందాలి, మన యొక్క బాధల నుండి విముక్తి అవ్వాలి, మనకు ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు జరగకూడదు, మనం జీవితంలో ఉన్నతంగా బతకాలి, మనకు ఎటువంటి పిల్లలకు కానీ పిల్లల చదువుల ఇబ్బందులకు కానీ ఏమీ జరగకుండా ఉండాలి అంటే మనకు వారాహి అమ్మ ఎంతో మనకు మేలు చేస్తుంది. వారాహి అమ్మను నమ్మిన వారికి మనకు ఎంత అంటే అమ్మవారు మనకి ఏదైనా సమస్య వస్తుందంటే మనకంటే ముందుగా ఆ సమస్య దగ్గర ఉండేది వారాహి అమ్మ. అమ్మను నమ్మిన వారు ఎప్పుడూ ఇబ్బందులు పడినట్లు మనకు చరిత్రలో లేదు. మనకు అమ్మవారిని కొల్చడం వల్ల మనకు భూ సమస్యలు ఉన్న, ముఖ్యంగా వ్యవసాయంలో మనకు లాభాలు రావాలంటే వారాహి అమ్మను కొలుచుకొని మనము వ్యవసాయ రంగంలో ఎంతో అభివృద్ధి చెందిన వారు మన దగ్గరికి వచ్చే మన భక్తులు కూడా చాలామంది ఉన్నారు. వారాహి అమ్మను కొలుచుకొని మంచి మిర్చి పంట లాభం వస్తుందని, నిమ్మకాయ తోటలు లాభపడ్డాయని చెప్పి మనకు ఈ పసుపు పంట మస్తు లాభాలలో వచ్చిందన్న అని చెప్పి మన దగ్గరికి ఎంతోమంది చెప్పడం జరుగుతుంది. ఇటువంటి విషయాలు మనకు చెప్పుతుంటే మనకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకరు ఒక విషయం ద్వారా లాభపడ్డారంటే ఎంతో మంచిగా ఉంటుంది. మనం చెప్పిన విషయంతో వాళ్ళు ఆ విధంగా ఆ పూజ చేసుకొని ఆ క్రియ చేశారంటే ఆ వాళ్లకు ఆ యొక్క ఇబ్బందుల నుండి బయటపడ్డరు అంటే మనకు ఆ విషయాలు చెప్పినప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది. అమ్మవారి దయ వారికి ఆ విధంగా ప్రసరించినందుకు మనకు కూడా ఎంతో మనకు మానసికంగా అరే మనము ఇవాళ ఒకరు ఒక ఒకరికి మంచి చేసినామనే మనకు ఆత్మతృప్తి అనేది మనకు ఉంటుంది. అందులో భాగంగానే మనము వారాహి అమ్మను మనకు ఎటువంటి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ, సామాజికంగా అంటే మనం రాజకీయంగా ఎదగడానికి కూడా మనకు వారాహి అమ్మ అమ్మను కొలిచిన వారు ఎటువంటి వారైనా కానీ రాజకీయంలో వృద్ధి చెందాలంటే వారాహి అమ్మనే మనకు ప్రత్యక్షంగా మనకు ఎంతో మేలు చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనము దశమహావిద్యల్లో అంటే ఆ యొక్క అమ్మవారి దశమహావిద్యల్లో అమ్మవారి దశమహా రూపాలలో దశమహావిద్యలు అంటారు వీటిని. ఈ దశమహావిద్యల్లో వారాహి అమ్మకు ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఆమె సైన్యాధ్యక్షురాలు. లలితా అమ్మవారి సైన్యంలో ఒక సైన్యాధ్యక్షురాలు అంటే ఒక వ్యవస్థను మొత్తం నడిపించే బాధ్యత వారాహి అమ్మ మీద ఉంటుంది. కాబట్టి వ్యవస్థను నడిపించే బాధ్యతలు ఎవరైతే అంటే రాజకీయంలో ఒక వ్యవస్థను సమాజంలో మంచి మంచి గురించి పోరాడే వాళ్ళు వారాహి అమ్మను పూజించిన వారికి ఎటువంటి ఆపదలు రావు. వాళ్ళు రాజకీయంలో ఎంతో ఎత్తుకెదుగుతారు. ఇది ఇది సత్యంగా అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది తర అందరికీ తెలియదు. వారాహి అమ్మ లక్ష్మీ అమ్మవారే వారాహి రూపం. ఇది దశమహావిద్యల్లో వస్తుంది. లక్ష్మీ అమ్మవారు సాత్వికంగా ఉంటుంది. అదే వారాహి అమ్మ మనకు దుష్టులను శిక్షించడానికి భయంకరమైన రూపమెత్తి వరాహస్వామి అవతారమే వారాహి అమ్మ. కాబట్టి మనకు వరాహ ముఖంతో అమ్మ ఆవిర్భవించి మనలో ఉన్న నీచమైన బుద్ధులను తీసేసి ఒక మంచి సమాజానికి మంచి వ్యక్తిని అందించడమే వారాహి అమ్మ యొక్క ముఖ్య ఉద్దేశం. మనం వారాహి అమ్మను నిత్యం కొలుచుకున్నచో మనకు ఎటువంటి ఆర్థికంగా కానీ, కుటుంబ సమస్యలు కానీ, మనకు ఎటువంటి రాజకీయ సమస్య, రాజకీయంగా మాత్రం మనకు ఎదురుండదు. అంటే మనం మంచికి చేస్తే ఎదురుండదు. కానీ అమ్మవారి పేరుతోటి తప్పుడు పనులు చేస్తే మాత్రం అమ్మవారు అమ్మ భయంకరంగా శిక్షిస్తుంది. అందుకనే గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు సంతోషంగా ఎవరైతే దుష్ట ప్రయోగాలు చేసి ఇప్పుడు సంతోషంగా వాళ్ళు ఉన్నామనుకుంటారు, కానీ వాళ్లకు జీవితంలో సురుకులు పడతాయి కదా, వాళ్ళు జీవితంలో ఇక కోలుకోరు. వాళ్లకు కనీసం లేవలేని పరిస్థితి ఏర్పడుతుంది. అంటే తినడానికి తిన తినడానికి తిండి దొరక్క లేవడానికి మంచంలోకి వెళ్ళి కూడా లేవలేని పరిస్థితి తీ తీసుకొస్తుంది అమ్మ. అంత భయంకరంగా శిక్షలు వేస్తుంది. ఎక్కడనో నరకంలో శిక్షలు అనుభవించడం కాదు, ఇక్కడనే అమ్మవారు ఆ విధంగా శిక్షలను వేస్తుంది. అందుకనే అందరూ ఎవరైనా కానీ మంచితనంతో మీరు బాగుపడడానికి మాత్రమే అమ్మవార్లను కొలిచి అమ్మవారి వల్ల మీరు లాభ పొందండి. ఎదుటి వాళ్ళను ఇబ్బంది పెడదామని చూస్తే మాత్రం మీరు అప్పటి మందం సంతోషంగా ఉంటారు కావచ్చు, కానీ జీవితంలో జరిగే వ్యతిరేక ధోరణులను మీరు తట్టుకోలేరు. ఆ వ్యవస్థ నుండి మీరు బయట పడలేరు. మీరు జీవితాంతం మంచానికే పరిమితం అయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. చాలామంది అట్లా చేసిన వాళ్ళు కాళ్ళు చేతులు పడిపోయి కనీసం ఒకరి అండ లేనిది బయటికి లేని పరిస్థితులలో ఉన్నారు. ఈ రోజు ఉన్నారు చాలామంది మంత్ర మంత్రాలు గింత్రాలు అని చెప్పి ఈ విధంగా చేసిన వాళ్ళు మంచిగా యుక్త వయసులో బగ్గ తాగి మంచిగా చేసిళ్ళు. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమైంది? కనీసం ఒక ఒక వ్యక్తి వాళ్ళు లేపితేనే బయటికి పోవాలన్నా, బయటికి పోవడంటే కాలకృత్యాలు తీసుకోవడానికి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నారు. అందుకనే అంతటి ఘోరమైన శిక్షలు వేస్తారు. కాబట్టి తల్లులను మంచికి మొక్కి మీరు మంచిగా మంచి దారిలో వెళ్ళండి, సమస్తము మీకు మంచి అవుతుంది. మనము ఈ యొక్క శ్రావణ మాసంలో శుక్రవారము మనకు పంచమి తిథి వస్తుంది. పంచమి రోజు మనకు నాగుల పంచమి కూడా కలిసి వస్తుంది. ఈ యొక్క నాగుల పంచమి రోజు అమ్మవారికి ఎంతో శ్రేష్టమైన శుక్రవారము మరియు అమ్మవారి రోజైన పంచమి. ఈ యొక్క పంచమి రోజు మనము అమ్మవారికి ఒక విశేషమైన మంత్రంతో అమ్మవారిని నూట ఎనిమిది సార్లు రాత్రిపూట అమ్మవారికి ఒక మాల, ఐదు మాలలు, పన్నెండు మాలలు, పద్నాలుగు మాలలు, అంటే ఈ విధంగా మనం ఎంత ఎక్కువ సంఖ్య చేస్తే అమ్మవారు మనను ఆ విధంగా కరుణా కటాక్షాలతో మనను ఎంతో దీవిస్తుంది. అందరూ ఖచ్చితంగా చేసుకోండి. రాత్రి తొమ్మిది గంటల తర్వాత వారాహి అమ్మను ఆవాహన చేసుకొని ఇంట్లో దీపం ముట్టించుకొని శుక్రవారం రోజు రాత్రి నేను ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని అమ్మవారికి కనీసం పద్నాలుగు మాలలు చేయండి. అమ్మవారు మీ యందు దయ చూపి మీకు ఎటువంటి అష్టైశ్వర్యాలు ఇస్తుందో మీరే చూడండి, ఎంతో సిద్ధిదాయకమైన శ్రావణ మాసం శుక్రవారం పంచమి తిథి వస్తుంది కాబట్టి ఎంతో అద్భుతమైన ఈ యోగాన్ని అందరూ బాగుపడాలని చెప్పి ఈరోజు తెలియజేయడం జరుగుతుంది. ఈ యొక్క మంత్రాన్ని డిస్ప్లేలో కూడా ఇస్తున్నాను, అందరూ మంచిగా చేసుకోండి, ఈ యొక్క మంత్ర జపాన్ని చేయండి. ఓం హ్రీం శ్రీం హ్రీం వరసిద్ధిదాయిన్యై ఫట్ హ్రీం శ్రీం హ్రీం ఓం. ఓం హ్రీం శ్రీం హ్రీం వరసిద్ధిదాయిన్యై ఫట్ హ్రీం శ్రీం హ్రీం ఓం. ఓం హ్రీం శ్రీం హ్రీం వరసిద్ధిదాయిన్యై ఫట్ హ్రీం శ్రీం హ్రీం ఓం. ఈ యొక్క మంత్రాన్ని మీరు మంచిగా జపం చేసుకుని జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా ముందు ముందుకు వెళ్ళడానికి అమ్మవారు దోహదపడుతుంది. వారాహి అమ్మ అనుగ్రహం అందరికీ ఉండాలి అని చెప్పి కోరుకుంటూ మా యొక్క గురుదేవులైన నిఖిలేశ్వర మహారాజు గారి ఆయుష్లు అందరికీ ఉంటాయి. ఆశీస్సులతో అందరూ బాగుపడండి. ఒక నిమిషం ఈ వీడియో చూసి వెళ్ళకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై వారాహి మాత, జై ప్రత్యంగిర అమ్మ. ప్రత్యంగిర భైరవ సహిత శివశక్తి దేవాలయం హనుమకొండ ఆధ్వర్యంలో అమ్మవారి పాటలు చేయడాన్ని నిర్ణయించడం జరిగింది. దీనిలో ఎవరైనా కాంట్రిబ్యూట్ చేసేవారు మా యొక్క మొబైల్ నంబర్కు వాట్సాప్లో మీ యొక్క డీటెయిల్స్ పంపివ్వగలరు. మేము మా యొక్క అకౌంట్ నంబర్ పంపిస్తాము. జై ప్రత్యంగిర మాత.